గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని భగవానుడు వక్రగతిలో సంచరిస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి శని ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి శని జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అంటే తను ఏ రాశిలో ఉన్నాడో అదే రాశిలో సంచరిస్తున్నాడు. మీనరాశి వారికి శని జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచరించే శని శుభ ఫలితాలను కలిగజేయడు. దీన్ని ఏల్నాటి శనిలో దీన్ని రెండో మెట్టు అంటారు. 12వ స్థానంలో 12, 1, 2 ఈ మూడు స్థానాలు కలిపి దీన్ని ఏల్నాటి శని అంటారు. ఏల్నాటి శని ప్రతిసారి చెడు చేస్తుందా అంటే చెయ్యదు. దీన్ని వారి జాతకంలో 3 సార్లు వస్తుంది. మొదటిసారి వస్తే దాన్ని మంగు శని అని, రెండవసారి వస్తే పొంగు శని అని, మూడోసారి వస్తే కుంగు శని అంటారు. మొదటిసారి జన్మజాతకంలో సంచరిస్తున్నప్పుడు కలిగే ఫలితాలు ఏంటంటే పనులు జరగవు, గౌరవ భంగము, బంధుద్వేషం అనేది జరుగుతుంది. రెండవసారి శని వల్ల అంటే జన్మజాతకంలోకి రెండోసారి వచ్చినప్పుడు శని వల్ల వృత్తిలో అనుకూలత జరుగుతుంది. అదేవిధంగా పనులలో ఆలస్యం కలుగుతుంది, డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. మూడోసారి దీన్ని కొంగు శని అంటారు. జన్మజాతకంలో మూడోసారి సంచరించడం వల్ల స్వల్ప సుఖము, వైరాగ్యము, మనోవైకల్యం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే మళ్ళీ తిరిగి అదే రాశిలోకి రావడానికి 30 సంవత్సరాలు పడుతుంది. అంటే 12 × 2.5 30 సంవత్సరాలు పడుతుంది.
120 సంవత్సరాలు జీవిస్తే, సంపూర్ణమైన జీవితాన్ని గడిపితే వారికి 4 సార్లు కూడా వస్తుంది. అసలు లగ్నంలో ఏమేమి ఉన్నాయి, వేటి వేటిని పరిశీలిస్తారంటే దేహఛాయావ సుఖాసుఖ జరస్తే జ్ఞాన జన్మస్థలే కీర్తి స్వప్న బల ప్రయత్న నుపానీత్యాంశి శాంతిర్వయ కేశాకృత్యాభిమాన జీవన ఫలద్యూతాంక మానత్వజో నిద్రాజ్ఞాన ధనాపార నుతిరస్కార స్వభావారుజ వైరాగ్య ప్రకృతి చ కార్యకారణ జీవక్రియా ఉద్యమో మర్యాద ప్రవేశనం ద్వతి భవేద్వర్ణోపవాదస్తి. అంటే శరీరము, అవయవాలు, సుఖదుఖాలు, ముసలితనము, జ్ఞానము, జన్మస్థలము, కీర్తి, కళలు, బలము, కృషి, రాజనీతి, ఆయుర్దాయము, శాంతి, వయస్సు, కేశాలంటే వెంట్రుకల స్వరూపము, అభిమానము, జీవనము, ఇతరుల కోసం జూదమాడడం, గౌరవము, చర్మం, నిద్ర, అజ్ఞానము, దొంగతనము, ఇతరుల్ని తక్కువ చేసే స్వభావము, ఆరోగ్యాలు, వేదాంత ధోరణి, స్వలాభము, తలిచిన కార్యాలు పూర్తి చేయాలనే పట్టుదల, అమర్యాద, కృషి, నిత్య కృషిశీలత, చక్కని ప్రయత్నము, శరీరపు రంగు, అపవాదు అనేవి లగ్నంలో అంటే మొదటి భావంలో పరిశీలించాలి. అంటే మామూలుగా సవ్యగతిలో సంచారం చేసే శని వల్ల వీటిలో కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యలు రావడం, దుఃఖాలు కలగడము, జన్మస్థలాన్ని విడిచి వేరే చోట్ల ఉండడము, బలం, శారీరక బలం అనేది తగ్గిపోవడం, ఎంత కష్టపడినా కూడా ఫలితం రాకపోవడము, అభిమాన భంగము, అమర్యాద లాంటివి సవ్యంగా ఉన్న శని వల్ల జరుగుతాయి. కానీ వక్రంలో సంచరించడం వల్ల కొంత నెగిటివ్ వెళ్ళి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. అంటే కొంచెం కష్టపడడం వల్ల, కష్టే ఫలాన్ని కష్టపడడం వల్ల ఫలితాలు అనేవి సాధిస్తారు. తలిచిన కార్యాలు అనేవి నెరవేరుతాయి. అంటే అనుకున్న పనుల్లో కొంత మేర విజయాన్ని సాధిస్తారు. ఇతరుల పట్ల గౌరవ భావంతో ప్రవర్తిస్తారు. ప్రభుత్వ మూలకంగా అందవలసిన లాభాలు, ప్రయోజనాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా అందుతాయి.
వ్యాపారంలో కొంచెం నష్టాలు అనేవి తగ్గిపోతాయి. ఉద్యోగంలో కొంత అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం. శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రులు కాదు అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 12వ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే 12వ స్థానం, 1వ స్థానం, 2వ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. 2.5 ఇంటూ 3, 7.5 సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. అంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి? ద్వాదశ భాగంలో 12లో ఏముంది? నిద్రాభంగ మనోవ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టసేన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావా సతో పిత్రో సోదర సౌఖ్య చింతనా హతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్ అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, వందన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమా తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి 12వ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. 12వ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య అని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు.
రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలుగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది. దేహ సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది.
నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, 6 నుంచి 7 మధ్యలో ఒక 108 సార్లు, అంటే ఒక జపమాలలో 108 ఉంటాయి, అవి 108 సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.